Hello besties, welcome back to our channel. Nameissravani. నేను మీ శ్రావణి. అందరూ ఎట్లా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరి కోసం నేను ఒక మంచి ఫర్నిషింగ్ ఫ్యాబ్రిక్స్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మన ఛానల్లో ఫస్ట్ టైం అనమాట ఇట్లా ఫర్నిషింగ్ షాప్కి వెళ్ళి షూట్ చేసి వీడియోని అప్లోడ్ చేయడం అనేది. ఇది నేను యాక్చువల్గా మార్నింగ్ వెళ్ళి షూట్ చేశాను. ఆఫర్ రన్ అవుతుంది జస్ట్ ఓన్లీ 5 డేస్ మాత్రమే. సో అందుకని నేను అక్కడ నుంచి రాగానే గబగబా లంచ్ కంప్లీట్ చేసేసి మీకోసం అయితే వీడియోని ఎడిట్ చేసి అప్లోడ్ చేసేస్తున్నాను. మనకి ఇక్కడ ఇదంతా కూడా బెడ్షీట్స్ బ్లాక్ అనమాట. మనకి ప్లెయిన్ బెడ్షీట్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మనకి బెడ్షీట్స్ మీద ఎంఆర్పి ఎంత ఉంటుందో దానికి 50%, 40%, 30% దాకా ఆఫ్ ఇస్తున్నారు. సపోజ్ బెడ్షీట్ మీద 1500 ఉందనుకోండి, అది మనకి 750 రూపీస్కే ఇచ్చేస్తారనమాట. బాక్స్ ఐటమ్ అయితే కనుక 2000 రూపీస్ ఉందనుకోండి, అది 1000 రూపీస్కి వస్తుంది. లేదు నార్మల్ కవర్లో ఉన్న ఐటమ్ అయితే కనుక 1000 రూపీస్ ఉంటే అది మనకి 400, 450 రూపీస్కి వచ్చేస్తుంది. బెడ్షీట్స్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కాకపోతే ఇక్కడ ఎలాస్టెడ్ లేవు, మనం బయట ఫిట్ చేయించుకోవడమే ఎలాస్టిక్ అనేది. నెక్స్ట్ ఈ స్టోర్ స్టార్ట్ చేసి 31 ఇయర్స్ అవుతుందంట. ఇదే ఫస్ట్ టైం అండి వీళ్ళు ఆఫర్స్ అయితే పెట్టడం. ఈ కనిపిస్తుంది చూసారా, దీన్ని మనం ట్రావెలింగ్ పర్పస్కి యూస్ చేయొచ్చు. హ్యామక్ అంటారు, అంటే ఉయ్యాలన్నమాట. ఇది 150 కేజీస్ వరకు హోల్డ్ చేస్తుంది. మనకి ట్రావెలింగ్ పర్పస్లో చిన్నపిల్లలు ఉంటూ ఉంటారు కదా, అలాంటి టైంలో the best option అండి. ఎక్కడికైనా సరే హ్యాపీగా మనం క్యారీ చేసేయచ్చు, అట్లనే హ్యాపీగా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ డోర్ మ్యాట్స్ సెక్షన్కి వచ్చేస్తే మనకి ఇక్కడ లెక్కలేనన్ని వెరైటీస్ ఉన్నాయండి. కిచెన్ మ్యాట్స్ అలానే కిచెన్ రోల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ మ్యాట్స్ చూసారా, చక్కగా స్మైలీ ఫేస్తో ఉన్నాయి, అలానే ఆవులు గుడ్ల గుబ్బ ఫేస్తో ఉన్నాయి. ఈ మ్యాట్స్ ప్రైస్ వచ్చేసి 279 రూపీస్ నుంచి స్టార్టింగ్ అనమాట. దీని మీద కూడా 30%, 40%, 50% ఆఫ్ ఉన్నాయి. మనకి మ్యాట్స్లో అయితే డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఆల్మోస్ట్ మ్యాట్స్ అన్నీ కూడా యాంటీ స్కిడ్డే. ఇవన్నీ కూడా కాటన్ మ్యాట్సే. అలాగే ఫర్రున్న మ్యాట్స్ ఉన్నాయి, అవైతే చాలా బాగున్నాయి. నాకు మెయిన్గా నచ్చిన మ్యాట్స్ అయితే కనుక ఇవి పిల్లల మ్యాట్స్, కిడ్స్ మ్యాట్స్. ఇంకా నెక్స్ట్ బ్లాక్ అయితే కనుక కర్టెన్స్ బ్లాక్ అండి. మనకి 3 షెల్ఫ్స్ ఉంటాయి. ఫస్ట్ షెల్ఫ్ వచ్చి 5 ఫీట్, నెక్స్ట్ 7 ఫీట్, తర్వాత 9 ఫీట్ అనమాట. 5 ఫీట్ అనేది విండోస్కి యూస్ చేస్తాం, 7 ఫీట్ అయితే డోర్స్కి, అలాగే పార్టీషన్ పర్పస్కి 9 ఫీట్ అయితే యూస్ చేస్తాము. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. వీటి మీద అయితే 50% ఆఫ్ నడుస్తుంది చూసారా. ఇదైతే కనుక మనకి అంటే సపోజ్ 549, 449 ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఇది బేసిక్ ప్రైస్ అయితే చెప్తున్నాను నేను, అన్నిటి ప్రైస్ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా, సో బేసిక్ ప్రైస్ చెప్తున్నాను. ఇందులో మనకి 50% ఆఫ్లో ఉన్నాయన్నమాట. మిటెన్స్ అయితే 39 రూపీసే ఈచ్ వన్. సోఫా కవర్స్ అయితే 55 రూపీస్. పిల్లో కవర్ వచ్చి 40 రూపీస్. నాప్కిన్స్ అయితే 41 రూపీస్. సోఫా కవర్ వచ్చి 49. కుషన్ కవర్స్ అయితే 56 రూపీస్. డోర్ మ్యాట్స్ అయితే 79 రూపీస్. పూజా మ్యాట్స్ అయితే కనుక 99 రూపీస్. 3 లార్జ్ కాటన్ టవల్స్ అయితే కనుక మనకి 499 రూపీస్. అదే 6 నాప్కిన్ సెట్ అయితే కనుక 250 రూపీస్. 7 కిట్ టవల్స్ సెట్ అయితే కనుక 1000 రూపీస్ ఇట్లా అవైలబుల్గా ఉన్నాయండి. ఇంత తక్కువ రేంజ్కి నేనైతే ఎక్కడా చూడలేదు. మనకి కంఫర్టర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అవే సింగిల్ కంఫర్టర్స్ ఉన్నాయి, అలానే డబుల్ కంఫర్టర్స్ కూడా ఉన్నాయి. ఇందులో మనకి క్విల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ క్విల్ అలానే డబుల్ క్విల్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా 30% అండ్ 50% ఆఫ్ అయితే నడుస్తుంది. దీనిలో మనకి బోలెడన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. అంతేకాక ఇక్కడ కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉంది. అంటే బోత్ సోఫా కవర్స్కి కానీ లేకపోతే కర్టన్స్కి కానీ అవైలబుల్గా ఉంది. ఓన్లీ రెడీమేడ్ ప్రోడక్ట్స్ మీద మాత్రమే ఆఫర్స్ అనేవి అప్లికబుల్. ఇలా కస్టమైజేషన్కి మాత్రం ఆఫర్స్ అనేవి అప్లికబుల్ అవ్వండి. మనకి కస్టమైజేషన్కి అయితే లాట్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ రోల్స్కి అయితే ఈ మోడల్స్ చూసి నేనైతే ఫుల్ ఫిదా అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇప్పుడు మనకి 2 కాంబినేషన్స్లో కర్టెన్స్ తీసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇక్కడ ఇమాజినేషన్ కోసం ఇట్లా డ్రేప్ చేసి చూపిస్తారనమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఈ రోల్స్ అన్నీ కూడా. మనకి యోగా మ్యాట్స్, కిచెన్ రోల్స్ అన్నిటి మీద కూడా 30% ఆఫ్ అయితే ఇస్తున్నారు. యోగా మ్యాట్స్ అయితే నార్మల్గా బయట 499 రూపీస్ ఉన్నాయి కదా, ఇక్కడైతే 200, 250 రూపీస్ అట్లా అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఈ కర్టెన్స్కి ఈ కుందను, మార్బుల్స్, ఈ స్టోన్స్ ఉంటాయి కదా, ఇవి కూడా కావాలి అంటే కనుక అటాచ్ చేసి ఇస్తారనమాట. వీటికి సపరేట్గా ఒక బ్లాక్ ఉంది. వీటిని కూడా 30%, 50% అలా డిస్కౌంట్ ఇస్తున్నారు. బేస్డ్ ఆన్ the material అనమాట. మనకి మ్యాక్సిమం ప్రైస్ అయితే కనుక 1300 రూపీస్ అంతే, అంతకు మించి ఉండదు. 1300 బిలోనే ఉంటుంది మ్యాక్సిమం ప్రైస్ అనేది. ఇక్కడ మనకి టేబుల్ మ్యాట్స్లో పిఓపి ఉంది, లేదంటే నార్మల్ క్లాత్ కూడా అవైలబుల్గా ఉంది. 30% నుంచి 50% దాకా ఆఫ్ ఉంది. అన్నీ కూడా హోమ్కి కావాల్సినవన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. మనకి పిల్లలకి కావాల్సిన టవల్స్, నాప్కిన్స్, ఇంట్లో కావాల్సిన కుషన్ కవర్స్, డోర్ మ్యాట్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీళ్ళు ఈ షాప్ని 1993లో ఫస్ట్ టైం విజయవాడలో స్టార్ట్ చేశారండి. వీళ్ళకి పంటకాలవ రోడ్లో ఇంకొక బ్రాంచ్ కూడా ఉంది. అక్కడ ఎన్టీఆర్ సర్కిల్ ఉంటుంది కదా, అక్కడ నవత ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, అక్కడే అవైలబుల్గా ఉందన్నమాట. అక్కడ కూడా సేమ్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. ఇవి క్యాటలాగ్ ప్రోడక్ట్స్ అండి. దీన్ని బట్టి మనం కర్టెన్స్, సోఫా కవర్స్ అనేవి కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. వీటి మీద మాత్రమే ఆఫర్ లేదు, ఇంకా మీ రిమైనింగ్ అన్ని ప్రోడక్ట్స్ మీద ఆఫర్ ఉంది. సో చూశారు కదా, మీరు కూడా తప్పకుండా వెళ్ళి మీరు ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. ఆఫర్ అనేది ఓన్లీ 5 డేస్ మాత్రమే ఉంది. 12th అంటే ఈ రోజు నుంచి 16th వరకు ఓన్లీ 5 డేస్ మాత్రమే. వీళ్ళ షాప్ స్టార్ట్ చేసి ఇప్పటికి 31 ఇయర్స్ అవుతుంది, కానీ ఫస్ట్ టైమే ఈ ఆఫర్స్ అనేవి పెట్టారండి. సో లేట్ చేయకుండా మీరు కూడా వెళ్ళి చకచకా ఇంటికి కావాల్సినవన్నీ షాప్ చేసేయండి. మరి షాప్ చేయాలి అంటే నేను కరెక్ట్గా షాప్ అడ్రస్ చెప్పాలి కదా. మన విజయవాడలో హోటల్ రాజ్ టవర్స్ ఉంది కదా, దాని పక్క సందు లోపలికి వెళ్తే కాంగ్రెస్ రోడ్ అంటారు. ఆ సందు లోపలికి వెళ్తే మనకి right side Paradise furnishing fabrics అని కనిపిస్తుంది. దాని ఆపోజిట్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. ఇదే అండి మీకు ల్యాండ్ మార్క్. హ్యాపీగా వెళ్ళి మీకు కావాల్సినవన్నీ కూడా పర్చేస్ చేసేయండి. ఈ మోడల్స్ అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. సో మీరు కావాలంటే హ్యాపీగా ఇంటికి తెచ్చేసుకోవచ్చు. That's all for today. Thanks for watching. Do like, share and subscribe to our channel. Name is Sravani. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా tata, take care, bye bye.